మే 13వ తారీఖున జరుగుతున్నటువంటి ఎన్నికల సందర్భంగా అంకిరెడ్డిపల్లె గ్రామానికి వచ్చినప్పుడు స్వాగతం పలికినటువంటి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, జనసేన పార్టీ నాయకులకు, పవన్ కళ్యాణ్ అభిమానులకు, జూనియర్ ఎన్టీఆర్ అభిమానులకు, బాలకృష్ణ అభిమానులకు, బీసీ అభిమానులకు అందరికీ కూడా శిరస్సు వంచి మీకు అందరికీ కూడా పాదాభివందనం చేస్తా ఉన్నాను. అదే విధంగా వేదిక మీద ఉన్నటువంటి నాయకులకు, మొన్ననే పార్టీలో చేరినటువంటి పరమేశ్వర రెడ్డి గారికి, జయ గారికి, మన వాళ్ళందరికీ కూడా స్వాగతం సుస్వాగతం పలుకుతూ ఈ గ్రామం ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా అభినందనలు, శుభాభినందనలు తెలియజేస్తా ఉన్నాము. రేపు మే 13న ఎన్నికలు జరగబోతా ఉన్నాయి. కోతల రాయిళ్ళు కోతలు కోసిపోయారు ఇక్కడికి వచ్చి నాయకులు. ఇక్కడ ఉన్నటువంటి నాయకులు కోతల మీద కోతలు కోశారు. బ్రహ్మాండంగా పరిపాలన చేస్తాం, అంకిరెడ్డిపల్లిని ఉద్ధరిస్తాం, అదేవిధంగా కొల్లిమిగుళ్లను ఉద్ధరిస్తాం. గత పాలకుల కంటే, జనార్దన్ రెడ్డి కంటే, చంద్రబాబు కంటే మెరుగైన పాలన ఇస్తామని చెప్పిన కోతల రాయిళ్ళు ఎక్కడికి పోయారాయా కోతల రాయిళ్ళు? మీరు ఒక్కసారి ఆలోచన చేసుకోండి. ఆ రోజు చెప్పారు, ఏం చెప్పారు? ముగ్గురు పెద్ద మనుషులు, ముగ్గురు నాయకులు వచ్చి ఇక్కడికే ఇదే విధంగా రాయల్టీ మీద బతికేటువంటి ఈ యొక్క పరిశ్రమలో ఏదైతే కొలిమిగుండ్ల మండలం ఉందో, కొలిమిగుండ్ల మండలంలో నాపరాయి పరిశ్రమ మీద బతుకుతా ఉన్నారు. వాళ్లకు జీవనాధారం ఉదయం లేస్తే వాళ్ళ బతుకే పరిశ్రమ, నాపరాయి మీద బతికేటువంటి వాళ్ళను ఈ రోడ్డు మీద ఇచ్చి నాపరాయి పరిశ్రమను నాశనం చేసిన దుర్మార్గులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, కాటసాని రామిరెడ్డి. మరి ఈరోజు గొప్పగా చెప్తా ఉన్నారు. ఈ గ్రామానికి ఏం చేశారో మీరు ఒక్కసారి ఆలోచన చేయాలి. ఇదే మన ప్రభుత్వం ఉన్నప్పుడు 212 మెజార్టీ ఇవ్వడం జరిగింది 2014లో. మరి మీ ఎంత ఇచ్చినప్పటికీ మోసపూరితమైనటువంటి మాటలు నమ్మి, అదే ఎంఆర్పిఎస్ నాయకులకు సారి మర్చిపోయాము, మా సోదరులు ఎంఆర్పిఎస్ నాయకులకు వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. ఎందుకంటే ఈ రోజు ఎంఆర్పిఎస్ వారు కూడా మనతో కలిసి నడుస్తున్నందుకు ఆ కార్యకర్తలకు, ఎంఆర్పిఎస్ కార్యకర్తలకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మరి ఈ రోజు ఇక్కడ ఈ గ్రామానికి ఏం చేస్తారో చెప్పాలి. 2,10,00,000 రోడ్లు వేస్తే ఈ రెండే పెద్ద మనిషి, సీతగాని పెద్ద మనిషి 24 గంటలు కమిషన్ల కోసం ఎల్ఎన్టీలో కూర్చొని ఆదాయాల కోసం ఎల్ఎన్టీల ఆదాయాలు ఇద్దరే ఇద్దరు ఇంటారు. ఆడ కాటసాని రామిరెడ్డి, ఈడ స్థానిక నాయకుడే పని కొట్టేది కమిషన్లు. ఏ నాయకుడు బాగుపల్లా, నీకు 60, నాకు 40, ఆడ 60, ఈడ 40, 60, 40 పాయ. నాయకులు పోయిరి, కార్యకర్తలు పోయిరి, ఈడ ఉద్యోగాలు రానులు పోయిరి, వాళ్ళని నమ్ముకునే వాళ్ళు దివాళా తీసిరి. ఇంకా ఏముంది ఈడ? పోయిందే లేదా? ఇద్దరే కదా ఆడ 60, ఈడ 40, 60, 40, ఎల్ఎన్టీలు 60, 40. పొద్దున లేచే ఏం పల్లె, పొద్దున కూడా అల్ట్రాటెక్, అల్ట్రాటెక్, అల్ట్రాటెక్. నా జీవితంలో ఆ రోజు పురకాలు కూడా పెట్టలే. ఎమ్మెల్యే రామిరెడ్డికి 24 గంటలు అదే పనే. ఇట్లా పోతా గెస్ట్ హౌస్, అట్లా పోతా గెస్ట్ హౌస్, ఇట్లా పోతా గెస్ట్ హౌస్, అట్లా పోతా. ఏం పనిందయ్యా నీకు? పరిశ్రమల కోసం, భరమల కోసం మాట్లాడాల, మళ్ళా మాట్లాడే అర్హత కూడా లేదు. అదే విధంగా ఒక్కసారి ఆలోచన చేయండి, నవరత్నాల పేరుతో మోసాలు చేసినటువంటి ప్రభుత్వం ప్రజలకందరికీ కూడా అన్యాయం చేశాడు, ప్రజల హక్కులను కాలరాశాడు, బీసీలకు అన్యాయం జరిగింది. ఏవైతే మనకు బీసీ లోన్లు కానీ, మైనార్టీ లోన్లు కానీ, ఎస్సీ లోన్లు కానీ మొత్తం కూడా నిర్వీర్యం చేసినది ఈ పార్టీ వచ్చిన తర్వాత. అదే విధంగా ఏదైతే మనకు విద్యుత్ ఛార్జీలు చూస్తా ఉన్నారు, ఇళ్లలో కరెంటు బిల్లులు కానీ ఫ్యాన్ కానీ ఏదైనా వేసుకోవాలంటే కూడా భయపడే పరిస్థితి వచ్చింది. సంవత్సరంలో 6 సార్లు విద్యుత్ ఛార్జీలు పెంచారు, ఆర్టీసీ ఛార్జీలు పెంచారు. అదే విధంగా ఏదైనా మన నిత్యావసర వస్తువులు పెరిగాయి. అదే విధంగా ఇందాకే చెప్పాడు రామేశ్వర రెడ్డి మద్యపానం గురించి. కాయా కష్టం చేసుకొని వస్తాము, రాత్రంతా కూడా కష్టపడి వస్తాము, ఏదో 2 అవున్సులో 3 అవున్సులో వేసుకుంటే ఏదైనా కానీ శరీరం చల్లగా ఉంటే నిద్ర పడుతుందని ఆ నొప్పులు తగ్గడానికి, అది వ్యసనం కింద కాకుండా ఆ నొప్పులు భరించలేక ఒక 3 అవున్సులు వేసుకుంటే నిద్రపోతే మళ్ళీ ఉదయం పని చేయాలి, మంచిగా నిద్రపోతే చేస్తే ఈ దుర్మార్గులు డూప్లికేట్ మద్యాన్ని తెచ్చారు. మంచి మద్యానం లేక వాళ్ళ ఆరోగ్యాలు నాశనమైనాయి, శరీరాలన్నీ కూడా కుచించుకుపోతున్నాయి, శరీర భాగాలన్నీ కూడా చిన్నగా నెమ్మదిగా పడిపోతా ఉన్నాయి. దయచేసి సోదరులారా ఆలోచన చేయండి. గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఏ రకము కావాలంటే డబ్బున్నోడు, సంపాదించేవాడు, కష్టపడినోడు వారి శక్తికి మీద వారి శక్తి విధంగా పెట్టేవాడు. ఈ డూప్లికేట్ మద్యం తెచ్చాడు. ఆ రోజు ఏం చెప్పాడు? మద్యం నియంత్రణ చేస్తానన్నాడు, మద్యాన్ని కంప్లీట్ గా లేకుండా చేస్తానని చెప్పి మద్యం కాంట్రాక్ట్ పెట్టి మద్యం మీద 25 కోట్ల రూపాయలు తెచ్చిన దుర్మార్గుడు ఈ యొక్క వైఎస్ఆర్ పార్టీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. ఈ రోజు ఇదొక్కటే కాదు, మహిళలకు అన్యాయం చేశాడు. 0 వడ్డీ అన్నాడు, 5 లక్షల మీద రుణమాఫీ అన్నాడు, వడ్డీ మాఫీ అన్నాడు. 5 లక్షల మీద పోయి 3 లక్షలకి ఇస్తే వారికి కూడా అన్యాయం చేయడం జరుగుతా ఉంది. ఇలా చెప్పుకుంటూ పోతే గంటలు తరబడినా సరిపోదు. ఏది ఏమైనా రేపు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఖచ్చితంగా కూడా రేపు ఏవైతే ఉన్నాయో మన సూపర్ 6 పథకాలు, బాబు సూరిటీ భవిష్యత్తు గ్యారంటీలో ప్రతి ఒక్కరికి కూడా చదువుకునే ప్రతి విద్యార్థికి ఒక విద్యార్థి అయితే 15,000, ఇద్దరైతే 30,000, ముగ్గురైతే 45,000 రూపాయలు మన ప్రభుత్వం ఇస్తుంది. అదేవిధంగా యువతకు 20 లక్షల ఉద్యోగాలు, అదేవిధంగా వారి నెలవారీ ఖర్చులకు 3,000 రూపాయలు మన ప్రభుత్వం ఇస్తుందని కూడా తెలియజేస్తా ఉన్నాను. ప్రతి ఇంటికి 3 సిలిండర్లు ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా 18 సంవత్సరాలు మొదలుకొని 60 సంవత్సరాల మధ్యలో ఉన్నటువంటి ప్రతి ఆడబిడ్డకు, ప్రతి తల్లికి, ప్రతి అక్కకు, ప్రతి వదినకు, ఇంట్లో ముగ్గురుంటే ముగ్గురు, అత్త, కోడలు, కూతురు, మరదలు ఎవరుంటే వాళ్ళకు కూడా ఇంట్లో ఎంతమంది ఉంటే బీసీలకు అందరికీ కూడా వారికి అందరికీ కూడా ఇవ్వడం జరుగుతుందని కూడా తెలియజేస్తా ఉన్నాము. అదేవిధంగా ఇంటింటికి నీటి కుళాయి, అదేవిధంగా రైతులకు 20,000 రూపాయలు ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. ఎవరైతే ఉన్నారో రైతులకు 13,500 ఇస్తారని చెప్పి కేవలం 6,000 7,500 రూపాయలు మాత్రమే ఇస్తా ఉన్నాడు. మిగతా 6,500 సెంట్రల్ గవర్నమెంట్ మోడీ గారు ఇస్తే అది కూడా అతని ఖాతాలో వేసుకున్నాడు. అటువంటి నీ యొక్క నీచులకు ఓటు అడిగే హక్కే లేదు వైఎస్ఆర్ పార్టీ నాయకులకని కూడా తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ఆర్టీసీ బస్సులో ఎవరైనా మా సోదరి మళ్ళీ ఎక్కడికైనా వెళ్ళాలి అంటే కర్నూలు జిల్లాలో ఎక్కడికి పోయినా ఆర్టీసీ ఛార్జీలే లేవు సోదరిమణులకు, మహిళలకు. మీరందరూ కూడా రేపు 13న ఈ యొక్క కార్యక్రమాలు ఏవైతే చెప్పానో వీటన్నింటినీ కూడా తీసుకుని పోవాలని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. ఇక ముఖ్యమైన విషయం, అవ్వాతాతలకు ఒక శుభవార్త. ఎవరైతే అవ్వాతాతలు ఉన్నారో రేపు వచ్చేటువంటి మొట్టమొదటి నెల మన తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మొట్టమొదటి సంవత్సరం నెలలోనే అవ్వాతాతలకు 7,000 రూపాయలు మొదటి పింఛన్గా ఇవ్వబోతా ఉన్నాం. మొట్టమొదటి పింఛన్ 7,000, ప్రతి నెల రెండవ నెల నుంచి ఇంటి వద్దకే 4,000, అవ్వాతాతలకు ఇంటి వద్దకే 4,000. ఆయన మాదిరిగా కంతుల మాదిరిగా కాదు, ఒకేసారి ఇస్తున్నాడు మన అన్న చంద్రనామంతో అవ్వాతాతలకు. అదే విధంగా ఇంకొక విషయం చెప్పాలి, మీరందరూ ఎదురు చూస్తా ఉన్నారు. రామేశ్వర రెడ్డి గారు చెప్పినా, పరమేశ్వర రెడ్డి చెప్పినా, జయ చెప్పినా, ఇదే విధంగా మన వేదిక మీద ఉండే పెద్దలందరూ కూడా ఇదే చంద్రబాబు నాయుడు, ఇదే యొక్క కాటసాని రామిరెడ్డి ఇదే సెంటర్ లో చెప్పినాడు. కాటసాని అభిమానులు వాళ్ళ లీడర్లు ఉంటే సిగ్గు శరం ఎవరికైనా ఉంటే మాట తప్పినావు, మడమ తిప్పినావు, కొలిముళ్ళ ప్రజలకు నెట్ట నడిబొడ్డున అంకిరెడ్డిపల్లె సెంటర్లోకి వచ్చి క్షమాపణలు చెప్పి ముక్కు నేలకు రాసుకుంటేనే రామిరెడ్డి ప్రజలు నిన్ను క్షమిస్తారు. నువ్వు ముక్కు నేలకు రాసుకోవాలి. ఎందుకంటే ఆ రోజు మాట చెప్పి ఈ యొక్క ఏదైతే నాపరాయి పరిశ్రమ యజమానులను మోసం చేసినందుకు క్షమాపణలు చెప్పి నేలకు ముక్కు రాసుకోవాలని కూడా డిమాండ్ చేస్తా ఉన్నాను. అదే విధంగా రాయల్టీ విషయంలో చెప్పినటువన్నీ కూడా మాట నిలబడలేదు. మన ప్రభుత్వం వస్తే ఒక్కటే ఏం మాట చెప్పను. చంద్రబాబు నాయుడు గారితో బనగానపల్లిలో మనం మీటింగ్ వచ్చినప్పుడు పాత పద్ధతి ఏదైతే ఉందో నాపరాయి పరిశ్రమ, పాత పద్ధతి ఇచ్చేంత వరకు చంద్రబాబును వదిలిపెట్టను. ఖచ్చితంగా పాత పద్ధతి అమల్లోకి నాపరాయి పరిశ్రమను తెచ్చి ఇక్కడ ఉన్నటువంటి రైతులందరినీ కూడా ఆదుకుంటుంది తెలుగుదేశం ప్రభుత్వం. మీరు కూడా నిజాయితీగా ఏ పార్టీలో ఉన్న నాపరాయి పరిశ్రమలు పనిచేసే కార్మికులు, యజమానులు, ట్రాక్టర్ యజమానులు ప్రతి ఒక్కరు కూడా తెలుగుదేశం పార్టీకి బంపర్ మెజార్టీ ఈ మండలం ఇవ్వవలసిన బాధ్యత మీకు కూడా ఉంది. ట్రాక్టర్ యజమానులకు కూడా చెప్తా ఉన్నా, గతంలో 2000 ఉండేది ఫైన్ ఏదైనా ఓవర్లోడ్ ఉంటే, అదే విధంగా ఈ రోజు మొట్టమొదటి ఓవర్లోడ్ కి 20,000, 20 దాటితే ఎంత చెప్పరే, 20 దాటితే ఎంత కొంప కొల్లేరు. వీళ్ళు దోపిడీ కాదా ఇది? ఈ యొక్క పేదవాడు ఎన్ని లారీలు ఎన్ని ట్రాక్టర్లు అమ్మితే 20,000 వస్తుంది, ఎన్ని ట్రాక్టర్లు అమ్మితే 40,000 వస్తుంది. కాబట్టి దాన్ని కూడా పాత పద్ధతిలో కావాలని చెప్పి ప్రభుత్వాన్ని డిమాండ్ చేసి ఆ ట్రాక్టర్ యజమానులకు కూడా ఇబ్బందులు లేకుండా వారికి కూడా న్యాయం చేస్తామని తెలియజేస్తూ, అదే విధంగా ఏవైతే ఇందాకే చెప్పాడు బోలాశంకరుడు, నన్ను బోలాశంకరుడు అని బాగానే చెప్పినాడు. ఈ పరమేశ్వరుడు ఏం చెప్తాడు, పేరులోనే పరమేశ్వరుడు పెట్టుకున్నాడు. కోరికలు బోలాగానే అడిగినాడు, బోలాశంకరుడిని బోలాగానే అడిగినాడని చెప్పి నేను కూడా చెప్తా. ఏది ఏమైనా వారు అడిగినటువంటి పని ఏకైతే ఉన్నాయో ఇందాక చెప్పినటువంటి ప్రతి దానిని కూడా మేమందరం కూడా గ్రామస్తులమందరం కూర్చొని సాధ్యాసాధ్యాలు చేసుకొని, ముఖ్యంగా హెల్త్ సెంటర్ కానీ, అదే విధంగా ఉపాధి లేని మహిళలకు స్వయం ఉపాధి కల్పించడం కానీ, అదే విధంగా శాశ్వత తాగునీటి సమస్య కానీ, ఇవన్నిటి కూడా మొదటి ప్రాధాన్యం ఇవ్వడం జరుగుతుంది. అదే విధంగా సచివాలయాలు గొప్పగా చెప్తా ఉన్నారు. 7,000 జనాభా యాన్న పల్లెటూరులో 500 జనాభాకు ఏదో మేము సచివాలయాలు కట్టించినాడు. మన స్థానిక నాయకుడు కమిషన్ల మీద ఉన్న శ్రద్ధ, ఎల్ఎన్టీలో కాంట్రాక్టర్ల మీద ఉన్న శ్రద్ధ, ఎల్ఎన్టీలో ఆదాయాల మీద ఉన్న శ్రద్ధ, ఎందుకు సచివాలయం కట్టించలేకపోయినావు పెద్దన్నా? ఎందుకు కట్టించలేదో చెప్పు. ఎందుకంటే అవి కట్టించే ఏం మిగలదని, ఏముండదు. ఎందుకంటే పెద్ద నాయకుడి పర్సెంటేజ్, చిన్న నాయకుడికి పర్సెంటేజ్ అవి పోతాయి కాబట్టి అవి కట్టిలే. కాబట్టి ఆ పెండింగ్ ఉండేటువంటి ఏవైనా ఉంటే వాటన్నిటిని కూడా అదే విధంగా పొదుపు సభల భవనం అని కూడా ఒకటి చెప్పారు. ఎందుకంటే వారికి కూడా ఖచ్చితంగా కూడా తెలియజేస్తున్నాను. అదే విధంగా ఇక్కడికి వచ్చినప్పుడు ఒక సంఘం వారు ఒక కంప్లైంట్ ఇచ్చారు. మహాలక్ష్మి గ్రూప్ సంఘం వారు వారికి వచ్చినటువంటి విఏఓ శివమ్మ భర్త కార్తీక్ ఇద్దరు రాత్రికి రాత్రి ఇల్లు వదిలి పారిపోయి వారికి అన్యాయం చేయడం జరిగింది. ఖచ్చితంగా కూడా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ యొక్క ఏదైతే ఉందో మహాలక్ష్మి గ్రూప్ సభ్యులకు వారి మీద శ్రద్ధ తీసుకొని కంప్లైంట్ తీసుకొని దాని మీద విచారణ చేపడతారని చెప్పి ఆ గ్రూప్ సభ్యులకు అందరికీ కూడా, లక్ష్మీదేవి గారికి వారి సభ్యులకు అందరికీ కూడా ఖచ్చితంగా కూడా చేస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ఇక్కడికి వచ్చినప్పుడు స్వాగతం పలికిన మీకు ఇప్పటికే చాలా సమయం అయిపోయింది, గంటల కొద్ది కిలోమీటర్ల కొద్ది వాహనాలు ఆగిపోయాయి. అదేవిధంగా ముఖ్యంగా బీసీ సోదరులు వడ్డెర్లకు కూడా చెప్పాలా, ఒక దుర్మార్గుడు ఒక దుర్మార్గుడు, అన్యం పుణ్యం ఎరగని ఒక నాయకుడిని కేవలం రాయల మన యొక్క రాజకీయాలకు సంబంధం లేకుండా తన స్వార్థం కోసం, పేరు ప్రతిష్టల కోసం ఎవరైతే సుబ్బారావును చంపినాడో వదిలిపెట్టే ప్రసక్తే లేదు. ఖచ్చితంగా న్యాయ పోరాటం చేస్తాం. సుబ్బారావు ఆత్మకు శాంతి కలిగిస్తా. బీసీలకు వెంట ఉండేది తెలుగుదేశం ప్రభుత్వం. బీసీలకు అండగా ఉంటాం. ఇక్కడ ఉండేటువంటి ప్రతిదీ ఎక్కడ ఏ ఇబ్బందులున్నా ప్రతి దాన్ని కూడా ఖచ్చితంగా నెరవేరుస్తామని చెప్పి తెలియజేస్తూ, దయచేసి దూదేకుల కులస్తులకు అదేవిధంగా ఇక్కడ ఉన్న వారికి కూడా ఒక మినీ షాదీఖానా అడిగారు. వాటిని కూడా సాధ్యమైనంత వరకు విధంగా చేసే విధంగా తీసుకుంటామని చెప్పి తెలియజేస్తూ మీరందరూ ఒక్కటే సహకరించాలి. దయచేసి మనం వెంటనే క్లియర్ చేస్తే చాలాసేపు నుంచి బస్సులు అవన్నీ ఆగిపోయినాయి, వాళ్ళకి దారి ఇవ్వాలి. అదేవిధంగా ప్రయాణికులకు ఆర్టీసీ బస్సుల్లో, లారీల్లో ఉన్న ప్రయాణికులకు అందరికీ కూడా క్షమాపణలు చెప్తా ఉన్నాం. ఇవి ఎన్నికలు కాబట్టి మీరు కూడా ప్రజాస్వామ్యంలో మీ ఓట్లు కూడా అక్కడ ఉండేటువంటి మీరు, అక్కడ ఉండేటువంటి వారు ప్రతి ఒక్కటి కూడా మే 13న జరిగేటువంటి ఎన్నికలలో రెండు గుర్తులు ఉంటాయి మనకు. ఒకటి ఎమ్మెల్యే, ఒకటి ఎంపీ. ఎమ్మెల్యే అభ్యర్థి అయినటువంటి BC Janardhan Reddy అయినటువంటి నాకు ఒకటి, అదే విధంగా ఎంపీ గుర్తు ఒకటి అయినటువంటి సైకిల్ గుర్తుకు శబరి గారికి ఖచ్చితంగా కూడా బైరెడ్డి శబరి గారికి ఒక గుర్తు వేయాలని చెప్పి తెలియజేస్తూ, ఇదే విధంగా ప్రయాణికులకు ఇబ్బంది కలిగించినందుకు అందరూ కూడా క్షమిస్తారని క్షమించమని కోరుకుంటూ మీ దగ్గర సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు, జై లోకేష్ బాబు.
సైకిల్ గుర్తుకు ఓటేద్దాం, BC Janardhan Reddy గారిని గెలిపించుకుందాం.